హాయ్ అండి అందరికీ. ఇంక ఈ షార్ట్లో వచ్చేసి నేను చూపిస్తుంది లేస్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది లైనింగ్ బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్కి ఆల్రెడీ ఒక లేయర్ అయితే ఉందండి లేస్ అనేది. రెండో లేయర్ అనేది వేసుకోవాలా. అది ఎలా వేసుకోవాలా? రెండో లేయర్స్ అంటే మనకి రౌండ్ నెక్ కదండి. ఈ రౌండ్ నెక్ కాడికి వచ్చేసరికి మనకి స్ట్రైట్గా ఉండే లేస్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలా, అది ముడత అనేది లేకుండా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మనం ఇంక ఇవి షార్ట్లో అయితే చూద్దామండి. ఓకేనా? ఇంక ముందుగా అయితే మనం ఈ లైనింగ్ blouse అనేది పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం లేస్ తీసుకున్నాం కదండి. ఈ లేస్ని ముందుగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలా. అది ఎలా వేసుకోవాలంటే అది నేను చూపిస్తున్నాను చూడండి. ఈ లేస్ని అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనం కుట్టులాగా వేసుకోకూడదు అనమాట. పాదం వెనకమాలగా మనం జరిగే లేస్ని ఆపుతూ మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అంటే పాదం వెనకమాల మనం చెయ్యి అనేది అడ్డం పెట్టి ఆ స్టిచ్చింగ్ అయ్యే లేస్ని ఆపాలన్నమాట. అట్ట ఆపినందువల్ల మనకి ఫోల్డింగ్ ఫోల్డింగ్గా వస్తుంది. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకొని రౌండ్ నెక్ కన్నా లేస్ అనేది వేసుకుంటే మనకి క్రాస్ అనేది రాదండి, నీట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. చూస్తున్నారా, లేస్ అనేది నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను, కాకపోతే వెనక్కి జరగట్లా. ఎందుకంటే నేను అక్కడ చెయ్యి అనేది అడ్డం పెట్టాను. అలా అడ్డం పెడితేనే మనకి రౌండ్ నెక్ అనేది నీట్గా కుట్టుకోగలమండి. చూసారా, అలా స్టిచ్చింగ్ వేసాక కూడా మళ్ళీ మనం లాక్కూడదండి, లాగితే మళ్ళీ స్ట్రైట్గా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా మనకి చుక్కుల్లాగా ఉంది చూసారా, అంటే ముడత ముడతగా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంక ఇప్పుడు ఏం చేద్దాం, నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కాడ నుంచి ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇది మనకి షోల్డర్ కాడ జాయింట్ చేసేటప్పుడు కూడా ఫోల్డింగ్ చేసినట్టు కూడా మనకు తెలియకూడదండి. అది ఎలా కూడా కూడా చూద్దాము. ఇప్పుడు లేస్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముందు అడ్డంగా ఏ ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అంటే రఫ్ లాక్కొని దాన్ని మన వైపు స్ట్రైట్గా తిప్పుకోవాలి. చూసారా, ఇప్పుడు మనకు అక్కడ ఫోల్డింగ్ వేసినట్టు కూడా తెలియదు. ముందు అడ్డంగా వేసేసి దాని మీద ఒక రఫ్ లాగి తర్వాత నిలువుకి తిప్పేసేస్తే మనకు అక్కడ ఫోల్డింగ్ అనేది కూడా కనపడదండి. ఇంక ఈ విధంగా మనం దాన్ని అంచమ్మటగా అంటే ఒక పావు ఇంచు అమ్మటగా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. అలాగే లేస్ అనేది లాగకూడదండి. ఇప్పుడు మనం ఏలు అడ్డం పెట్టి లేస్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసుకుంది ఫోల్డింగ్ ఫోల్డింగ్గా ఉంటుంది కదా, అది ఎలా అయితే ఉందో అలాగే జరుపుకుంటూ రావాలండి. అప్పుడు మనకి ఎంత రౌండ్ నెక్కైనా సరే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ప్రయత్నించండి, కొత్త వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందండి. ఓకే, నేను ఒక పావంచు మార్జిన్ తోటి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చాను. చూసారా, నేను ఫ్రంట్ పార్ట్ వాటికి కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసానండి. ఇంక మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటే చక్కగా నీట్గా వస్తుందండి. మనకు ఫ్రంట్ పార్ట్ వైపు అయినా బ్యాక్ పార్ట్ వైపు అయినా లేస్ని అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని కుట్టుకుంటే అసలు భలే నీట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.